రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక ఏడాది తొలి త్రైమాసికంలో రాష్ట్రం సాధించిన పది పాయింట్ ఐదు శాతం వృద్ధి రేటుపై ముఖ్యమంత్రి చంద్రబాబు సంతృప్తి వ్యక్తం చేశారు. సుస్థిర ఆర్థిక వ్యవస్థ సాధించేందుకు వృద్ధి లక్ష్యాలను ఎప్పటికప్పుడు అంచనా వేసుకోవాలని, త్రైమాసిక ఫలితాలకు తగ్గట్టు తదుపరి కార్యాచరణ ఉండాలని సీఎం అధికారులకు సూచించారు. కొన్ని రంగాలు పురోగతి సాధించకపోవడానికి గల కారణాలను నిపుణులతో అధ్యయనం చేయాలన్నారు. పర్యాటక రంగంలో సాధించిన పదిహేడు పాయింట్ సున్నా ఎనిమిది శాతం పురోగతి సరిపోదని ఇరవై ఐదు శాతం వృద్ధికి అవకాశం ఉందన్నారు. ఉండవల్లిలోని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో తొలి త్రైమాసిక వృద్ధి గణాంకాలను సీఎంకు అధికారులు వివరించారు. జీఎస్డీపీలో సాధించిన వృద్ధి విలువ మూడు లక్షల యాభై ఏడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లు ఉంటుందని అధికారులు సీఎంకు వివరించారు. గతేడాది ఇదే సమయానికి తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది శాతం వృద్ధి నమోదు కాగా ఈసారి పది పాయింట్ ఐదు సున్నా శాతం సాధ్యమైందన్నారు. తొలి త్రైమాసికంలో జాతీయ వృద్ధి రేటైన ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతాన్ని అధిగమించిన ఏపీ రెండంకెల పురోగతి సాధించినట్టు అధికారులు తెలిపారు. పరిశ్రమల శాఖలో పదకొండు పాయింట్ తొమ్మిది ఒకటి శాతం, సేవల రంగంలో పది పాయింట్ ఏడు సున్నా శాతం, వ్యవసాయ రంగంలో తొమ్మిది పాయింట్ ఆరు సున్నా శాతం, జీవీఏ పది పాయింట్ ఏడు ఆరు శాతం వృద్ధి కనిపిస్తోందని సీఎం చంద్రబాబుకు అధికారులు వివరించారు.